హలో అండి, నమస్తే. Welcome back to our channel Vedhakshari Aashrith. ఈరోజు బాబాస్వామి వాళ్ళు శబరి వెళ్తున్నారండి. ఇంకా ఈరోజు ఇడిముడి కట్టుకొని వెళ్తారు. ఇప్పుడు చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. ఈ టెంపుల్లోని ప్రతిసారి ఈ టెంపుల్లోనే ఇరుముడి కట్టుకుంటారండి అందరు స్వాములు. బాబా వాళ్ళు అందరు వేసుకున్న స్వామి వాళ్ళందరూ, గురుస్వామి ఒక 10-11 మెంబర్స్ ఉంటారండి. ఒక్కొక్కసారి 15-18 మెంబర్స్ కూడా ఉంటారు. ఇరుముడి కట్టుకుంటారు. ఒక్కొక్కసారి ట్రైన్లో వెళ్తారు, ఒక్కొక్కసారి వెహికల్ కట్టుకొని వెళ్తారు. ఈసారి బస్సులో వెళ్తున్నారు శబరికి. ఇంకా పిల్లలతోని అందరితోని ఇలాగ నెయ్యి కొబ్బరికాయలు పోయిస్తారు. అన్నీ ఇంకా టెంపుల్స్ అన్ని తిరుగుకుంటూ అందరి దేవుళ్ళని దర్శించుకుంటూ వెళ్తారు శబరికి. లాస్ట్ ఇయర్ అయితే ఒక 24 అవర్స్ పట్టిందండి దర్శనానికి. లాస్ట్ టైము మా బాబు కూడా వెళ్ళారు, మా వారు కూడా వెళ్ళారు. మా బాబు ఫస్ట్ టైం వెళ్ళడం, మా వారు చాలాసార్లు వెళ్ళారు స్వామి వాళ్ళతోని శబరికి. మా బాబు వెళ్ళినప్పుడే 24 అవర్స్ పట్టిందంట, 24 గంటలు. చాలా టైం పట్టిందమ్మా అని చెప్పాడు. ఆ వీడియో కూడా చేసి పెట్టాను నేను, ఎంత టైం పట్టింది ఏంటి అని. కానీ ఇలాగ మార్నింగే లేచి ఇలా పూజ చేసుకొని మళ్ళీ ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ ఇలా మళ్ళీ ఈవినింగ్ పూజ చేసుకొని, అసలు పూజ మాత్రం చేస్తుంటే ఇలా ఇరుముడి కడుతున్నప్పుడు శరణాలు స్వామి నామాలు చెప్తుంటే అసలు ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే అసలు ఆ నామాలు ఇంకా చదువుతూనే ఉంటాం మేమందరము. ఈవెన్ మా చిట్టి తల్లి అందరు చూడండి, అందరు కలిసి పోస్తున్నారు, తొంగి తొంగి చూస్తున్నారు పిల్లలందరూ ఎలా పోస్తున్నారు ఏంటి అని. ఇరుముడి కట్టుకున్న తర్వాత ఆ ఇరుముడిని ఎత్తుకొని గుడి చుట్టూ భజన చేసుకుంటూ అయ్యప్ప స్వామి నామాలు చదువుకుంటూ శరణాలు చెప్పుకుంటూ వెళ్తారు. చూడండి చాలా బాగుంటది. ఇలా కట్టిన తర్వాత ఇంకా ఇప్పుడు కూడా నామాలు చదువుతూనే ఉన్నారు. వీడియో అని నేను పెట్టలేదు, ఇంకా మొత్తం అంతసేపు నేను వీడియో పెట్టలేదు. అంతమంది స్వాములకి ఒక్క స్వామికి నేను వీడియో కట్ చేసి పెట్టాను. ఇదంతా నేను ఇంత టైం పట్టిందంటే ఇంకా 18-20 మెంబర్స్ స్వాములకి ఇరుముడి కడితే ఒక్కొక్కరికి ఇంతసేపు అంటే అంతమందికి ఎంత టైం పడుతుంది చూడండి. గురుస్వామి ఓపిక అసలు, ఆ స్వామి అలా బలమిస్తాడు అంతే అంటారు.
అందరికీ ఇలాగ నామస్మరణ చదువుకుంటూ ఆ గురుస్వామి అంతమందికి ఇరుముడి కట్టడం అంటే ఒక స్వామికి ఇంత టైం పట్టిందంటే అందరి స్వాములకి ఇరుముడి కట్టి మళ్ళీ గుడి చుట్టూ తిరిగి మళ్ళీ ఆ గుడిలో పెడతారు ఇరుముడులని. అన్ని మళ్ళీ వెళ్ళేటప్పుడు తీసుకెళ్తారు. చాలా ఓపిక కదా అండి. ఇంకా అయిపోకొచ్చింది. నామస్మరణలు చేసుకుంటూ ఇంకా ఇరుముడి కట్టేశారు. ఇప్పుడు ఎత్తుకుంటారు. ఇంకా ఇరుముడిని ఎత్తుకుని భజన లాగా చేసుకుంటూ గుడి చుట్టూ అందరు స్వాములు, ఇక పిల్లలు చూడండి చాలా బాగుంటది ఆ సన్నివేశం కూడా. మా బుడ్డి తల్లి, మా చిట్టి తల్లితో కూడా బావస్వామి బియ్యం పోయిస్తుందండి ఎడిముడిలో బంగారు తల్లి. <laughs> ఇరుముడి కట్టే రోజు, కట్టుకున్న రోజు సండే ఉందండి. ఇంకా ఎగ్జామ్స్ అవుతుండే పిల్లలకి, సండే వచ్చింది కాబట్టి ఫుల్గా సండే పెట్టుకున్నారు పెద్దనాన్న అని చెప్పేసి ఫుల్ హ్యాపీ ఫీల్ అయినారు. ఎందుకంటే స్కూల్ అంటే కొంచెము వెళ్ళకపోయినా ఏం కాదు, కానీ ఎగ్జామ్ కాబట్టి కంపల్సరీ వెళ్ళాలి కదా అండి. ఇంకా అలానే కొంచెం టెన్షన్ పడ్డారు. పిల్లల కోసం అని చెప్పేసి సండే పెట్టుకున్నారు స్వామి వాళ్ళందరూ. ఇంకా పిల్లలకి అప్పుడు ఎగ్జామ్స్ టైం అని చెప్పేసి ఇంకా అందరు వచ్చారు. పిల్లలందరూ చూసారా, పెద్దవాళ్ళకన్నా పిల్లలు ఎక్కువ కనిపిస్తున్నారు.
స్వామియే స్వామియే అభిషేక ప్రియనే స్వామియే స్వామి అప్ప.
చూసారు కదా, అందరూ పలుకుతారండి, చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళు అందరు, ఎక్కడ ఎవరెవరున్నారో అందరూ ఆ స్వామి నామస్మరణ చేసుకుంటూ ఇంకా ఇప్పుడు వెళ్తారు, బయలుదేరుతారు అందరు స్వాములు. ఇంకా ఈ స్వామితో పాటు వెళ్ళి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి నామస్మరణ చేసుకుంటూ ఇంకా భజన డాన్స్ లాగా చేస్తారండి. ఇప్పుడు అందరు దండం పెట్టుకుంటాం ఫస్ట్ మేము, ఏ స్వామి ఇరుముడైనా అని ఇలా వరుసగా వెళ్తుంటారు. అలాగా మేము లైన్ గా కూర్చొని అందరం ఇంకా దండం పెట్టుకుంటాము స్వామికి, నమస్కారం చేసుకొని. ప్రతి స్వామికి అండి, అందరూ ప్రతి ఒక్కరు అక్కడ ఎవరెవరు ఉన్నారో అందరూ దండం పెట్టుకుంటారు. అక్కడ పక్కన ఇంకొక అయ్యప్ప స్వామిది ఉందండి, చూపిస్తాను నేను, అది చాలా బాగుంటది. విన్నారు కదండి, ఎంత బాగుంటది అంటే అంత బాగుంటది. అందుకే నేను అన్నిసార్లు చెప్పాను స్టార్టింగ్ నుంచి వీడియోలో. ఇంకా ఇలాగా రౌండ్స్ ప్రదక్షిణలు చేస్తూ ఇలాగా చేసుకుంటూ వెళ్తారు. మా కన్నయ్య మాత్రం వాళ్ళ చెల్లెమ్మని చూసుకుంటూ మంచిగా నామస్మరణ చేసుకుంటూ వెళ్తున్నాడు. అందరూ ఇంకా వాళ్ళ అక్కతోని వాళ్ళ అన్నయ్యలతోని ఇంకా ఫుల్ ఎంజాయ్ చేసింది ఆ రోజు చిట్టి తల్లి. చూడండి అందరు పెద్దవాళ్ళు కూడా వెనకాల వస్తారు కదా, వాళ్ళ ఫ్యామిలీస్ మొత్తం వస్తారు. ఇంకా అక్కడ స్వామి ఇరుముడి కడుతుంటారు వేరే స్వామికి, అలా జరుగుతుంటది. అమ్మ చాలా బాగా అయింది అని మాట్లాడుతుంది.
2 టైమ్స్ చూసాను అని ఏదో చెప్తుంది నాకు. చెప్పాను కదా ఇందాక నేను, దేవుడు ఇక్కడ అయ్యప్ప స్వామి, ఇక్కడ స్వాములు ఉంటారండి. ప్రతిసారి ఈ మండపం వేస్తారు, ఇలాగా ఇలా పూజ జరుగుతుంది. ఎవ్రీడే ఇక్కడ స్వాములు ఉంటారు. ఇక్కడ సన్నిధానం అన్నమాట. ఈ గుడి వాళ్ళకి సన్నిధానం. ఇక్కడ ఇలాగ డెకరేషన్ చేసుకొని ఇలాగ స్వామి వారిని పెట్టుకొని ఇలా రోజు పూజ చేస్తారండి. ఇది మా ఫ్యామిలీ అండి. మా వారు, మా బాబు, మా పాప, నేను. ఇంకా స్వామి దర్శనం చేసుకుంటున్నాము, దండం పెట్టుకుంటున్నాము. ఇక్కడనేమో మా కన్నయ్య, మా కిట్టు, మా అక్క వాళ్ళ పాప, బాబు, మా నాన్న, అందరం, మా అమ్మ, మా చెల్లెలు వాళ్ళు అందరం ఉన్నాము. ఇంకా బస్సు బయలుదేరుతుందండి. ట్రావెల్ వెళ్తున్నారు, ట్రావెల్ బస్సులో. ఈ స్వామి అందరు స్వాములు ఇందులో వెళ్తారనమాట. ఇప్పుడు మా కన్నయ్య, మా బాబు కూడా వెళ్తున్నారు, కానీ ఇంకా ఈసారి కుదరలే, చిన్న పాప ఉంది. మా పాప అసలు వాళ్ళ నాన్నని వదిలేసి ఉండదండి. అందుకని చెప్పేసి కొంచెం భయం వేసింది వాళ్ళ నాన్నకి, ఉంటదో ఉండదో ఇన్ని రోజులు కదా, చాలా 1 వీక్ 10 డేస్ అనమాట. సరే వద్దులే, మళ్ళీ నెక్స్ట్ టైం చూద్దాము వెళ్దాము అని ఇంకా ఆగిపోయారు. లేకపోతే మా వారు కూడా వెళ్ళేవాళ్ళు ఇందులో. ఇంకా వెళ్తున్నారు అందరు ఫ్యామిలీస్ అండి. చూడండి ఎంత మంది ఉన్నారు ఇక్కడ. చిన్న పిల్లలైతే చాలా ఏడ్చినారు వాళ్ళ స్వామి వెళ్ళిన తర్వాత, వాళ్ళ నాన్న స్వామి వెళ్ళిన తర్వాత. అంటే అప్పటి వరకే మా చిట్టి తల్లి అందరూ అంత చిన్న పిల్లలు, మేము కూడా అందరం వెళ్తాము అందులో అని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిరండి. కాదు అనేసరికి ఇంకా వాళ్ళు బాయ్ చెప్తుంటే చాలా వరకు చిన్న పిల్లలు ఏడ్చినారండి. ఎంత మంది ఉన్నారు చూడండి. ఇంకా అందరు స్వాములు ఎవరెవరి ఫ్యామిలీకి వాళ్ళు బాయ్ చెప్పుకుంటున్నారు. ఇంకా చిన్న పిల్లలు అయితే చాలా ఏడ్చినారని చెప్పినా కదా, ఇంకా వెళ్ళొస్తామని చెప్తున్నారు అందరూ. చాలా ఇంత కన్నుల విందుగా జరుగుతుందండి. ఇడిముడి కూడా చాలా సంతోషంగా చేసుకుంటాము. ఫుడ్ కూడా ఎవరి వాళ్ళు తెచ్చుకొని అందరు కలిసి తింటారు ఇక్కడ మంచిగా. స్వామి వాళ్ళు వెళ్తున్నారు. ఇంకా ఇంకా చూడండి ఎంత బాగా అనిపించింది కదా. నేను చెప్పినట్టే వీడియో స్టార్టింగ్ లో చెప్పాను కదా, మొత్తం వీడియో చూడండి చాలా బాగుంటది అని చెప్పేసి. ఇంకా అందరు ఒకేసారి వెళ్తారు. ఇంకా ఇక్కడ అందరు సెండ్ ఆఫ్ ఇస్తున్నారు స్వామి వాళ్ళందరికీ, అందరి ఫ్యామిలీస్. ఇంకా బస్సు వెళ్తున్నా కానీ బస్సుతో పాటు కూడా వెళ్తున్నారు కొంతమంది. వెళ్ళి అక్కడ వరకు వెళ్ళి బాయ్ చెప్పేసి వస్తున్నాము. ఇంకా మా ఫ్యామిలీ ఇదంతా, మా అమ్మ, మా నాన్న, మా చెల్లెలు, మా పిల్లలు అందరూ.
ఇంకా పిల్లలందరూ ఏడున్నారని అందరం వెతుక్కుంటాం. ఇంకా అక్కడే ఉంటారు కానీ ఇంకా ఒకరొకరు ఒకరు అక్కడ వెళ్తారు, ఒకరు ఇక్కడ వెళ్తుంటారు. అలాగా ఇంకా అందరినీ వెతుక్కొని అందరం కలుసుకొని ఇక ఒకరొకరు వస్తారు అనమాట. లేకపోతే బస్ దగ్గర ఒకరు, ఇక్కడ ఒకరు, అక్కడ ఒకరు ఉంటారు. అందరిని తీసుకొని మెల్లిగా వెళ్తాం. ఇగో సీరమ్మ ఎత్తుకొని ఉంది ఇక్కడ ఇలాగనమాట. ఇంకా అందరం ఎత్తుకొని మళ్ళీ అందరం కలిసి లోపలికి వెళ్ళి ఇంకా ఇంటికి వెళ్ళిపోతాము మెల్లిగా. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా న్యూ వీడియోస్ మీ అందరికీ అందడానికి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you so much అండి వన్స్ అగైన్.